ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. మరి ముఖ్యంగా ఇది పరిశుద్ధ దినము, మన ప్రభువుని ఆరాధించే దినము. ఈ ఉదయమును కూడా లేచి దేవుని ప్రత్యక్షపు వాక్కును ధ్యానించుకొని మన దినచర్యను మన ప్రభుతోనూ, అవును ఆయన ప్రత్యక్షపు వాక్కుతోనూ ప్రారంభించుకుందాం. కుటుంబ సమేతముగా దేవుని సన్నిధికి వెళ్ళడానికి సంసిద్ధులముగా ఉందాము. పరిశుద్ధ గ్రంథములో కీర్తనలు గ్రంథము ఎనభై నాలుగవ అధ్యాయము పదో వచనము ఏం తెలియజేస్తూ ఉంది అని అంటే, నీ ఆవరణములో ఒక్క దినము గడుపుట వేయి దినముల కంటే శ్రేష్టము, భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకు ఇష్టము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది పరిశుద్ధ దినము. మన వ్యక్తిగత పనులలోనూ, మన ఉద్యోగములలోనూ, వ్యాపారములలోనూ, మన చదువులలోనూ ఎంత ఆసక్తిని కనుపరుస్తూ ఉంటామో అంతకంటే రెట్టింపు ఆసక్తి ఈ దినము మనము కనుపరచవలసి ఉన్నది. ఎందుకంటే ఇది ప్రభు దినం, ఇది విశ్రాంతి దినం, మన ప్రభుతో అవును గడపవలసిన దినము. భక్తుడు అంటున్నాడు కదా, భక్తిహీనుల నివాసములో, భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకు ఇష్టము అంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుని మందిర ద్వారమునొద్ద మనము నివసించుట మనకు మేలు. ఆయన సన్నిధిలో ఒక్క దినము గడుపుట వేయి దినముల కంటే శ్రేష్టము. ఈ ఆదివారమున మరి ఇది సెలవు దినము, విశ్రాంతి దినము గనుక నేను ఇంట్లో ఉండి విశ్రాంతి తీసుకోవాలి కదండి. ఎన్నో విధాలుగా మరి దేవుని పిల్లలైన వారు పరిశుద్ధ దినమును పరిశుద్ధంగా ఆచరించుటలో తప్పిపోతున్న వారుగా, మరి అలక్ష్యం చేస్తున్న వారుగా ఉంటూ ఉన్నారు. ఈ ఉదయకాలం ప్రభు మనతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన సన్నిధిలో ఒక్క దినము గడుపుట వేయి దినముల కంటే శ్రేష్టము. ఇటువంటి శ్రేష్టతను, ఇటువంటి ధన్యతను, ఈ ఆశీర్వాదాన్ని నువ్వు పోగొట్టుకోకూడదని ఈ ఉదయకాలము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మరి ఒకసారి మనతో మాట్లాడుతూ ఉండగా, అవును ప్రభువా, భక్తిహీనుల గుడారములలో, భక్తిహీనుల మధ్య నివసించుట కంటే నా దేవుని ద్వార బంధముల యొద్ద, నా దేవుని ద్వారమునొద్ద నివసించుట నాకు మేలయ్యా.
నాకు ఆశీర్వాదం. ఎంతోమంది ఆరాధన మరి వస్తూ ఆరాధన మరి ప్రార్థన ముగించబడటంతోనే ఎప్పుడు ఎప్పుడు వెళ్ళిపోవాలా మరలా దే వారి యొక్క గృహాలకు అని. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి అనుభవంలో కాకుండా ఈ దినమంతా కూడా నేను నా దేవుని సన్నిధిలోను దేవుని ప్రజలతోనూ గడుపుటలో ఆశీర్వాదం ఉన్నది అని నీవు ఒకవేళ నీ అంతరంగములో ఇష్టము కలిగి ఉండేడలా అది నీకు ఎంతో ఆశీర్వాదము, అది నీకెంతో మేలు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధిలో ఒక్క దినము వేయి దినముల కంటే శ్రేష్టము. ఇటువంటి శ్రేష్టతను పోగొట్టుకోకుండా, నీ కుటుంబం పోగొట్టుకోకుండా, నీవు నీ కుటుంబముతో కలిసి ఒకవేళ నీ బంధుమిత్రులు ఎవరైనా వస్తే వారితో కూడా వెళ్ళి వారికి కూడా ఈ ఆశీర్వాదాన్ని నీవు అందించుటలో నిలబడాలని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభువును ఘనపరచుటలో మొదటి స్థానంలో మనం ఉన్నప్పుడు ఆయన కూడా మన వ్యక్తిగత అవసరతలు తీర్చుటలోనూ, మనలను ఘనపరచుటలోనూ, మనలను ఉన్నత పరిస్థితుల్లో నిలబెట్టుటలోనూ కూడా ప్రభు ఎంత మాత్రము ఆలస్యం చేయక మరి మనలను మన కుటుంబాలను ఆయన హెచ్చించే దేవుడు, కాపాడే దేవుడు, భద్రపరిచే దేవుడు. నీ దేవుని ఘనంగా ఆరాధించడానికి, ఆత్మతో సత్యముతో ఆరాధించడానికి సిద్ధపడవలసినదిగా ప్రేమపూర్వకంగా తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్యా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా మరి ఒకసారి అవును ప్రభువా, నీ సన్నిధిలో ఒక్క దినము గడుపుట వేయి దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని ద్వార బంధముల యొద్ద నివసించుట నాకిష్టము అని భక్తుడు సెలవిస్తున్న రీతిగా నీ సన్నిధిని ఆశపడే వారముగా, నీ సన్నిధిని ఆసక్తితో వెదికే వారముగా నాయనా నీ బిడ్డలను బలపరచండి. గడిచిన ఆరు దినాలు బిడ్డలను కాపాడినావు, పోషించినావు, సంరక్షించినావు, అన్ని విషయాలలో కూడా చాలిన దేవుడుగా ఉన్నావు. ఈ ప్రత్యేకమైన ఈ పరిశుద్ధ దినం, విశ్రాంతి దినమును నీ సన్నిధిలో విశ్రమించేవారుగా నీతో ప్రభువా వారి హృదయ అంతరంగములో ధ్యానము చేస్తూ, ఘనపరుస్తూ, ఆరాధిస్తూ, మహిమపరుస్తూ ఈ దినమంతా కూడా నీ సన్నిధిలో గడుపుట వెయ్యి దినాల కంటే కూడా శ్రేష్టమని. అవును ప్రభువా తండ్రి, నీలో మరలా నీ బిడ్డలు నూతనీకరించబడాలి, నూతన శక్తిని పొందుకోవాలి. అయా అన్ని విషయాలలో కూడా నీ బిడ్డలు బలపరచబడాలి తండ్రి. నీ శక్తి చేత వేయి దినాలు అంత శక్తి, వేయి దినాలంత బలము, వేయి దినాలు అంత శ్రేష్టమైన ఆశీర్వాదము ఒక్క దినములో ఉన్నది. అవును ప్రభువా, పరిపూర్ణంగా పరిపూర్ణంగా నీ సన్నిధిలో గడిపే కృప. ఏదో వచ్చాము వెళ్ళిపోయాము తండ్రి, ఆ అనుభవం కాకుండా హృదయపూర్వకంగా నీ సన్నిధిలో, నీ ప్రజలతో, నీ ద్వార బంధముల యొద్ద నాయనా, నీ బిడ్డలు నీ సన్నిధిని అనుభవించే కృప అనుగ్రహించండి. వారి కుటుంబాల్లో, వారి జీవితాల్లో ఉన్న సమస్యలు తద్వారా వారికి విడుదలను కలిగించబడతాయి. నీ సన్నిధిని వెదుకుట ద్వారా, నీ సన్నిధిలో గడుపుట ద్వారా, నిన్ను ఆరాధించుట ద్వారా, నీ ద్వార బంధముల యొద్ద నివసించుట ద్వారా, అవును ప్రభువా, ఎంతో గొప్ప విడుదల ఉన్నది, ఆశీర్వాదం ఉన్నది, సమాధానం ఉన్నది, నెమ్మది ఉన్నది. అటువంటి నెమ్మదితో, సంతోషముతో, సమాధానముతో నీ బిడలను దీవించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.